పోరే
అమ్మా
తెల్లారక ముందుకే తప్పిస్తానమనే రోజు సెలవులు రాగానే ఎడిపోతానావు?
ఎట్లేదమ్మా, జాగింగ్కి పోతానా,
పళ్ళన్నీ తోయినావే నువ్వు?
స్నానం కూడా చేసిన.
తెల్లాడుతున్నాడు తప్పిస్తావు.
ఏ ఊకా అమ్మా, ఊకే నా మీద పడతావు. అక్కనైతే ఏమనవు, చూడు ఎట్లా పన్నదో, ఏ పని చెప్పవు, ఏం చేసినా ఏమనవు, ఎటు పోయినా ఏమనవు, నన్నైతే గిటు కదిలినా కూడా తిడతావు.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
ఊకే నన్నే కళ్ళల్లో పెట్టుకుంటారు అందరూ.
ఆ ఇక నిన్నే కళ్ళలో పెట్టుకోలే బిడ్డ నేను. నీ అయ్య కదా అంటాడు, నువ్వే కదాను.
లేకుంటా అంటనా, ఉంటేనే కదా అనేది. నేను అనేది అందుకే, డాడీ అనేది అందుకే.
ఆ బాగానే అంటారు మీరు, పరాష్కాలు బాగా అయితానే బిడ్డ నీకు. పోయి పాల ప్యాకెట్ తేపో నడువు.
సరే, నేను హట్టు ఫీల్ అయ్యాను, పొంగుమూతి పెట్టుకున్నాను.
మూతి మార్చులు అయితే వస్తుంది, పని చెప్తే తప్పించుకొనుడు.
ఏంది ఇలా ఏమన్నా మౌనవ్రతం చెప్తాను, ఏం మాట్లాడతలేంది? ఏదో ఒకటి మాట్లాడరాదే.
నేనెందుకు మౌనవ్రతం చేస్తానరా?
ఏమో మరి వచ్చినప్పటికీ ఒక్క మాట మాట్లాడతలేవు.
కాదురా ఉదయ్గా, ఈ గడ్డమేంది, ఈ జుట్టు ఏంది, రోజు రోజు గిట్ల తయారైతానమేందిరా నువ్వు?
మరి ఏం చేయనే, నా పిల్ల పోయినప్పటికీ నాకంత ఉక్కిరి బిక్కిరి అవుతుంది, పిచ్చి లేచినట్టు అవుతుంది.
అబ్బో,
అయినా కళ్ళ ముందు ఇంత అందగత్తిని పెట్టుకొని ఇంకో దాని దగ్గర పోతే అట్లనే ఉంటది.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఎవ్వ నాకు ఎవతి కనబడతలేదు. మన ఊర్లోకి ఎవరిదైనా కొత్తది వచ్చిందానే?
కనబడతలేదా? నేనే అందగత్తిని.
బా,
నువ్వందగత్తేమైంది? పిచ్చి గిట్లా లేచిందా?
నేను అందగత్తిని కాదారా?
నువ్వు అందగత్తేమని అంటే అందమే ఊరేసుకొని వస్తుంది.
అంటే నేను అందంగా ఉండనా?
ఎవడు చెప్పింది నీకు?
ఎవడో చెప్పుడైంది, ఊరందరూ అనుకుంటారు నేనే అందంగా ఉంటానని.
నీకేమైనా శివుడు వచ్చినట్టున్నది.
లేదు, ఎందుకు?
వాళ్ళు ఏదో తిడితే నీకు అందగత్తె లెక్కిన పడుతుంది మరి.
నీ ముఖం నేనే అందంగా ఉంటాను, నేనే అందంగా ఉంటాను, నాకు కూడా తెలుసు.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఇంట్లో పనులన్నీ నేనే చేయాలి. ఎందుకు పుట్టినో ఏమో ఆడపిల్లలాగా. మా అక్క తప్పించుకుంటుంది, నా తమ్ముడు తప్పించుకుంటాడు, నేను మాత్రం అన్ని పనులు చేయాల్సి వస్తాను.
ఏ పింకీ ఎడిపోతానా ఏంట్రా?
ఏంద్రా గొర్రెబొచ్చడా పోయేదానికి గెలుపుతాను
ఏ పింకీ అంటే నన్ను అనగా నా జుట్టు నాకే
అంటారా? బరాబర్ అంట, నీ జుట్టునే అంట. ఏం చేస్తావు? గొర్రెబొచ్చడా గొర్రెబొచ్చడా.
అగో ఇటు రావే అంటే గుర్ర బొచ్చుడు గిర్ర బొచ్చుడు అంటానేందే? గంతగారం మీద ఎడిపోతానవే.
ఆ కట్టింగ్ చేపించుకోవడానికి పోతానా? అత్తవా నువ్వు కూడా? తీపిస్తావా నీ జుట్టు కూడా?
అబ్బో నాకు తిక్కలేవాలే, ఇక్కడ నీకు దింపుడు కళ్ళని చేస్తానే.
ఏ ఉండరా అని మాట్లాడతా గానీ. ఓ పింకి, ఊకలు వాడిని బొచ్చులు ఎందుకంటానవే? వాడు తిరుపతి దేవుడు మొక్కున్నాడట, రేప మాపో దీపితాడు, మళ్ళీ నువ్వు అనుకో నీకు పాపం తగులుతుంది.
ఏయ్ ఎవడు చెప్పిండు నేను దేవునికి మొక్కుకున్నాడని? ఇది ఫ్యాషనే.
అయ్యో దేవునికి కాదారా ఇచ్చేది? దేవుని కన్నీరా నా మాటిని. నువ్వు చేసిన పాపాలలో కొన్నన్న పోతాయి. పాప పోడా పాప పోడా.
అవ్వా నేనేం పాపం చేసిందే, నేనేం పాపం చేస్తాను, నువ్వేం చూసావే?
రోజు చూసేటి అవ్వేరా. అయినా రోజు పాపాలే చేస్తూనే ఉంటివి. నీ నీది నీకు తెలియదా నీకు?
నీ అవ్వని సంగతి చెప్తాగే.
ఏ ఆగవే,
ఏ ఎక్కువ తక్కువ చేయకు, జుట్టు వీక్తా ఏమనుకుంటాను గొర్రె జుట్టు అని.
ఏహే ఆపవే, కొట్టుకున్న కాడికి సార్లే గాని ఘోరంగా ఎండ కొడుతుంది, ఈత కొడతానికి పోదాం పారండి.
అంటే అది
ఈతగా నేను రాను, మా అమ్మ తిడుతుందే, నేను రాను.
అబ్బా పోదమే, ఏం కాదు పోదామంటే.
అబ్బా నేను రానే, మళ్ళా కట్టేసి కొడుతుంది మా అమ్మ.
ఏహే కదా నన్ను పిలుతానవే, అదో శాతగాంది.
నేను కాదురా శాతగంధ, నీ నువ్వు శాతగానోనివి.
ఓ పోరి, వీడి శాతకాడు నీకెట్లా తెలిసే?
వీనికి శాతనైతే వీని పొరి వీడిని ఎందుకు వదిలేస్తుంది? అగో పిచ్చి పట్టినట్టు జుట్టు గడ్డము పెంచుకొని ఊర్లో పిచ్చి కుక్కలెక్కేందుకు తిరుగుతాడే?
ఏ పింకీ అనవసరంగా అడవిలో ఉన్న సింహాన్ని రెచ్చగొడతానవే.
నువ్వు అడవిలున్న సింహానివి కాదు, గ్రామ సింహానివి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరేనే నాకైతే శాత కాదు, నీకు శాతం అవుతుంది కదా, రావే ఈతకు పోదాం, ఆడ చూద్దాం ఎవరికి శాతం అవుతుందో ఎవరికి శాతన కాదు.
సరే ఆడనే చూసుకుందాం. నీ గొర్రె బొచ్చును పిండి పిండి పిప్పి చేస్తా. ఐదు నిమిషాలు ఆగు, మా అమ్మ చెప్పొత్తా.
అబ్బా ఏమైంది శాతన అవుతుంది అది దాన్నో మీ అమ్మకి చెప్పి రావాలంటాను, గిదేనా నీ శాతన అయ్యేది?
అయినా మా అమ్మకి చెప్పండి అడుగు కూడా బయట పెట్టా తెలుసా నేను.
అబ్బో
ఓ పోటా, ఆడలతో లొల్లేందిరా నీకు?
ఏహే ఊరుకోవే, గద ఆడదేందే ఎట్లా మాట్లాడుతుందో చూసినావా అదంతా?
ఏ ఎక్కువ తక్కువ మాట్లాడకు చెప్తానా, వత్తా అని చెప్తాను కదా, వత్తా నేను ఐదు నిమిషాలలో వత్తా.
సరే రావే, నీ సంగతి ఆడనే చూసుకుంటా, బావే బావే బా దానాడు.
సరే చూసుకుందాం పారా. ఎక్కువ తక్కువ మాట్లాడుతానా బాగా ఇంతగానో.
పోరు పోయి ఏ కాలం అయ్యే ఇంకా తెలియదు, మధ్యాహ్నం అవుతుంది. ఇటన పోయింది అయ్యింది పోరి. కూరగాయలకు పని ఎప్పుడు పాపం అవుతాంది. ఎటన బొమ్మంటే అటే పోవుడు. ఛీ! ఓ పోడా, దుకాణం తెద్దుదా పాల ప్యాకెట్. ఇది ఇటు పోయింది అన్నట్టు.
కేసరి
ఆడు ఉద్దరదేపో ఇద్దరు ఆడే, నా పేరు చెప్పు. తొందర రారా. ఇటు పోయి ఏ కాలం అయ్యే వీడు ఇంకా అత్తలేడు. షాయి తాగాలనా దా, నేను తలకాయ నొచ్చి పాడైతాంది.
అమ్మా
పోరేడు పోయినవే,
ఎట్లేదమ్మా, మంచినీళ్ళు లేవా? దూపైతుంది ఘోరంగా.
ఏం పని చేసుకొచ్చినావు? మంచి నీళ్ళు ఇవ్వాలి నీకు? ఏం పని చేసుకొచ్చినవే? పాల ప్యాకెట్కే అడుగు పోయింది, ఇంకా దేనికన్నా పోయినవా? ఎడువైనావు మరి, ఎడువైనావు దేనికి?
దానికే అమ్మా,
దానికంటే
ఏ జరుగు ఊకత ఊరుకున్నారు జరుగు.
ఆడుకోవడానికి పోయినా,
అరే అబ్బని పూర్వం పోతుందంట. ఎడువైనావు నువ్వు?
ఆడుకోవడానికి.
కొట్ట ముందుకే ఒర్రుతానవేందే కయ్య కయ్య? ఆ ముఖం ఎట్లా చూసుకున్నావు, కళ్ళు ఎట్లా చూసుకున్నావు, అసలు మనిషి తీరున్నా నువ్వు?
నేను ఎంత తిరిగినా మనిషి తీరే ఉంటా, నువ్వే మేకప్ వేసుకున్నా ఎట్లా ఉంటావు.
పోరి ఊకుంటా అంటే రోజు రోజుకి మాటలు బాగా అవుతానే నీకు. పోయి తానే పో.
అమ్మా
ఏంది బొమ్మ?
నేను తానం చేస్తా కానీ ఇక్కడ చేయ, బయట చేస్తా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఓ పోరి, నువ్వేమన్నా మొగోడు వానే బయట ఎత్తా అంటావు, రోజు రోజు గిట్ల తయారైతాను.
చిచ్చి అది కాదమ్మా,
మరి ఇంకేదే ఓరో సూపులు చూస్తాను.
నేను ఈతకు పోతా, ఈతకు పోతా.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
ఈతకు పోతావా? మళ్ళీ నవ్వోటి వస్తాంది, నువ్వు మొగ పిల్లగాని వానే ఈతకు పోవడానికి?
మనకేం తక్కువ అమ్మా, మనకేం తక్కువ?
మళ్ళీ మనమన్నా అనగలుగుతావేందే?
అమ్మాయిలు అన్నిట్లల్లో రాణించాలంట, అందుకే అన్నిట్లల్లో రాణిద్దామని మొన్న కళ్ళు తాగినా, నిన్న బీర్ తాగినా, ఇలా ఈతకు పోతానా.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఇక్కడ అయ్యో గంజాయి తాగుతావు అంటలేవు.
నెక్స్ట్ వీడియో అదే అమ్మా.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఉప్పురి సమాజానికి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటానవే? కళ్ళు తాగుతాను, బీరు తాగుతాను, మందు తాగుతా అంటాను, ఈత పోతా అంటాను. చూసేటోళ్ళు ఏమనుకుంటారే? చూసేటోళ్ళు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారమ్మా? ఎంటర్టైన్ చేయడానికి చేస్తాను అనుకుంటారు.
ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తాను అనుకుంటలేరే, వ్యూస్ కోసం చేస్తాను అనుకుంటారు, వ్యూస్ కోసం.
అంతా అనుకోని నాకేం అవసరం, నాకేం సంబంధం.
అంత ఎడ్డెడ్డి మాట్లాడతాను ఏంది గుడ్డి ముఖం తానా?
ఏ ఇవన్నీ కాదమ్మా, నేను ఈతకు పోతా, నేను ఈత పోతా.
ఏ పోరి, ఏంది ఏందే పోయేది నువ్వు? ఏంటే నువ్వు పోయేది?
అమ్మా ప్లీజ్ అమ్మా, నేను పోతా, ఈత పోతా ప్లీజ్ అమ్మా.
ఏడికి పోతావు? ఎవరు ఎవరే నీకు నేర్పించింది ఎవరు ఈత?
అబ్బా నేను ఈత పోతా. అబ్బా
నువ్వు ఈత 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 పోతా అంటావా నువ్వు?
పోగను వాళ్ళ నువ్వు.
నా ఫ్రెండ్స్ వస్తారమ్మా, అబ్బా ప్లీజ్ అమ్మా, నేను కూడా పోతా.
ఆ ఫ్రెండ్స్ కి సిగ్గు లేదు, నీకు నీకు సిగ్గు లేదు పోరుదానా.
నేను పోతా, నేను పోతా, నేను పోతాను,
ఎటు పోతా పోతా అంటారు నీ సంగతి ఇట్లా కాదు. నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా నువ్వు ఇట్లా ఈత పోతావా? నువ్వు ఈత పోతావా?
అమ్మ ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, కట్టకు అమ్మ ప్లీజ్
ఏయ్ ముయ్ నోరు ముయ్, నోరు ముయ్, నోరు ముయ్,
అమ్మ ప్లీజ్, నేను పోతాను,
నోరు ముయ్యి. ఈత పోతా ఈతకు.
నేను పోతా
ఓ పోరి నోరు ముయ్యి అని చెప్పే నీకు. నువ్వు ఈ నుంచి కాదు, నువ్వు ఈ నుంచి కాదు బిడ్డ, నీ సంగతే ఎత్తా చూడు నేను.
అమ్మ కట్టకే.
ఈత పోతావు నువ్వు ఈతకు?
అమ్మ ప్లీజ్
సంపుతాయి నీ కూడుగులే చూడు.
అమ్మా అమ్మా నేను పోతా.
ఏందో ఒకటే వరుడు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఎవరో నిన్ను కట్టేసింది అట్లా మస్తు జో కట్టేసి
నీకు భలే హ్యాపీ ఉండదు కదరా నీకా.
ఎవరు కట్టేసిందే?
ఒకసారి దొంగ పోడదానా, నన్ను కట్టేస్తే నవ్వుతానమేంది? అమ్మ కట్టేసింది, ఇప్పుడు రా.
అమ్మ తోడు, అమ్మ కట్టేసిందా? అమ్మో నేను ఇప్పను, నిన్ను ఇప్పుతా నన్ను కట్టేస్తుంది మళ్ళా.
నీకు ఐస్ క్రీమ్ కొనిస్తానే ప్లీజ్, ఇప్పవే.
ఐస్ క్రీమా? ఐస్ క్రీమ్కి నువ్వు లొంగుతావేమో, నేను లొంగను.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నాతో పాటు ఈతకు తీసుకుపోతానే ప్లీజ్, ఇప్పవే.
ఈతకా? అదే ఇక మొగోళ్ళు ఈత కొడతారు చూసినావా బాయిల గట్లనా? అయితే సరే సరే సరే. ఇప్పుడు ఇప్పుతానా కానీ మొన్న నా బాయ్ ఫ్రెండ్తో తిరిగినప్పుడు నువ్వు చూసినావు కదా, ఇంకా ముచ్చట అమ్మకు చెప్పొద్దు మరి.
చెప్ప చెప్ప.
మొన్న నన్ను బ్లాక్మెయిల్ చేసుకుంటే పైసలు అన్నీ దొప్పినావు నా దగ్గర, మా పైసలను తిరిగి ఇచ్చేస్తావు మరి?
ఇత్త ఇత్త.
అట్లా అయితేనే ఇప్పుతా.
సరేనే, ఇప్పు తొందర ప్లీజ్.
మళ్ళీ రేపు దిగుతున్నా బాయ్ ఫ్రెండ్, చెప్పద్దు సరేనా?
సరే.
ఓ పోరి, నువ్వు రావే ఇక సాయంత్రం రాని, ఖాళీ కొడతా పోరుకునే వాడొద్దు. ఎట్లా ఎట్లా చూస్తానే నేను? ఓ పెద్ద పోరి, నువ్వైతే సాయంత్రం రావే, రేపు పెళ్లి చేసి పంపుతా నీకు. నాకు కూడా అదే కావాలి, మా తొందర పెళ్లి చేసి పంపి. బాయ్, సాయంత్రం వస్తా. అమ్మదినమ్మా రాలే చెప్తాను.
అవునే, అడిగి పోయినాక మాకు ఈత రాదు గీత రాదు అని ఏమన్నా చేయాలి ఆడోళ్ళ లెక్క, అప్పుడు చెప్తాను ఈ సంగతి.
అంత సీన్లు చూసుకుందాం పా.
ఓ పోరి, ఎవడే వీడు? ఏ అంతరిక్ష లంచాలు తీసుకొచ్చినావు? ఏలియన్ లెక్కనే ఉన్నాడు. ఈ పొదలలో తీసుకొస్తాడా అనే ఏమన్నా చేస్తా మనల్ని?
ఏ వీడికి అంత సీన్లు ఎత్తి అక్క.
ఓ పోరడా, వీళ్ళతో లొల్లెందుకురా నీకు?
ఏహే, అయినా గివ్విలని ఎవడేం చేస్తాడే?
ఏ దౌడ వలుగుతాను చెప్తాను నేను.
మంచిగా చెప్పినా చెప్పినట్టు నువ్వు.
ఎంతసేపు రాస్తే పొద్దున్న వేడి చేస్తానా?
నీ పాన అవుతలేదా?
పొద్దున్న నుంచి తిండి లేకుండా ఏం లేకుండా వచ్చి ఉంటే మంచిగా పోర్లు వేసుకొని వచ్చినావు నువ్వు.
ఏంద్రా పోడా, పోరులు గీరులు అనుకుంటా మాట్లాడతావు? దవడలు దగ్గరకు వత్తుతా ఏమనుకుంటానావా?
ఊరు అనపోతే అంటే అనాలా మరి?
ఏహే ఊకోరా, అసలుకే వీళ్ళు ఇలా పిచ్చి కుక్కలు రెండు రుదాలు.
ఓ పోరడా, వాళ్ళు తలుచుకున్నారనుకో నిన్ను కోసి కూరండిపోతారు.
ఏ ఊకోవే, వీళ్ళకంత సీన్ లేదు కానీ.
అయిందా? మంచిగా అయిందా? ఎందుకు అనవసరంగా గెలుకుతావు వాళ్ళని?
ఏ మీ ముచ్చట చాలు అంతే, పా ఈత కూడా పా.
సరే వస్తాను.
అగో నేను చెప్పలేదని వాడు మళ్ళీ నువ్వు చేస్తాడని.
అవునే, ఎందుకు కొడతారు అంతగా మా పోరని?
కనిపించలేదా?
ఏం చేస్తాడు వాడు?
బట్టలు ఇప్పుతాడు.
ఓ శ్రీ అవ్వ, ఏందే ఇదో కూడా నేను బట్టలు ఇస్తానే.
అంటే మా ముందే బట్టలు ఇప్పాలనా? బట్టలు ఉంచుకొని కొట్టచ్చు కదా ఈత, ఇంతమంది ఆడోళ్ళు ఉన్నారు.
అది కూడా కరెక్టే కదా.
ఓ పోర, నన్ను ఇట్రా ఒకసారి ఇట్రా.
అగో వన్ ఇటు వేసుకుపోతుంది కదనే ఇది. ఏమోనే, అయినా దీనికి వేసుకో ఉడుకొత్తానే.
అది కూడా నిజమే.
ఇట్రారా నువ్వు. కాదురా, పోటు మొగలు లెక్క వాళ్ళతో బెట్టు కాసినావు, నీకు ఈతనే రాదు కాదురా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
అది కూడా కరెక్టే కానీ
ఇప్పుడు గుర్తుకొచ్చిందా కరెక్ట్ అని?
సరే ఏదో ఒకటి మేనేజ్ చేసి వాళ్ళని ఇంటికి పట్టుకొని పోదాంపా.
ఇంటికెందుకు బెట్టెందుకు కాసినావు మరి వాళ్ళతో నువ్వు?
మరి ఏం చేద్దామంటావు? వాళ్ళ నీళ్ళలో వద్దామా?
కేసు అవుతుందిరా, చచ్చిపోతావు.
సరేది, ఏదో ఒకటి మేనేజ్ చేసి వాళ్ళని మెల్ల ఇంటికి పట్టుకోదాంపా.
సరేదా.
పా. ఇగో పిల్లలు ఇంటికి పోదాం పదరి.
ఎందుకు?
అసలుకే ఆడపిల్లలు, లోతైన బాయి, రిస్క్ ఎందుకు?
అబ్బో
పోదాం పరి.
ఏడికి పోయేది?
ఈరోజు ఈత కొట్టాల్సిందే.
ఆడం కూడా నీతో వచ్చిన నా ఇజ్జత్ పోయింది.
సరే సరేలే, నా ఇంటెన్షన్ ఏంటంటే ఆడోళ్ళు అట్లా బాయిలు ఎందుకు రిస్క్ అని నేను మీకోసం తపన పడతానా, మీకు అర్థమైతే లేదు.
ఇవన్నీ నడవవు,
బెట్టు కట్టినావు బాయిలో దునకాల్సిందే.
అంతేగా అంతేగా.
సరేనే, మీరు అన్నట్టే బాబు బాగా ఎదురు చేస్తారు కదా, ఫస్ట్ మీరు దునకర్రే.
నువ్వే బెట్టు కట్టినావు, నువ్వే దునకాలే ఫస్ట్.
ఆహా అబ్బా, మేము ఆడోళ్ళము, మాకు శాతం అయితే లేదని చెప్పారు. ఆగుర్రి.
మాకెందుకు శాతం కాదు? ఏ పింకి పావే దునుకుతాం. అమ్మ
మనకి ఈత రాదు కాదే. ఇప్పుడు ఏం చేద్దాం?
అదిగో
ఏం చేద్దామే? వాడిని రెచ్చగొట్టి వాడిని దునికేటట్టు చేద్దాం. వాడు దునకంగానే మనం పారిపోదాం. సరే, ఇప్పుడు ఇదంతా కాదు కానీ ఒక పని చేద్దాం. బావిలో దునికి తడిసి ఆగమాగమయ్యే బదులు చక్కగా దుకాణంలో పోదాం, థమ్స్అప్ కొనుక్కుందాం, షరింత దాగి ఎవరింట్లో వాళ్ళ పోదాం. ఏమంటావు?
టాలెంట్ చూపిస్తున్నావేంటి?
థమ్స్ అప్ ఏదో ఆఫర్ టెంప్టింగ్గానే ఉన్నది. మరి నా బెట్టు?
ఏ బొక్కలో పెట్టు, ఇయ్యాలి కాబట్టి రేపు పెట్టుకోవచ్చు. థమ్స్అప్ ఉంటుందా చెప్పు కూలు, అసలే కరెంట్ లేదు, తొందర పోయి తాగుదాం పారి.
నాకు ఈత రాదు కాబట్టి బతికిపోయేళ్ళు, లేకపోతేనా మీ ఇద్దరు శిఖలు పట్టుకొని బావిలో నూకుదును.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఈత రాదా? ఈత రాను నువ్వే ఇంత ఎదురు చేసిన వారా బాడుకో.
ఏందే ఎంటికలు పట్టుకుంటారు, మసాజ్ ఇస్తారా?
మసాజ్ చేసుడు కాదురా,
మాతో పెట్టుకుంటే ఏమవుతుందో చూపిస్తాం.
రావే.
మంచి ఈత కొట్టురారా రే.
వీనికి ఈత రాదంటే మనం నమ్ముతాం అనుకున్నాడే. రోజు పోడు అనే వీని ఫ్రెండ్స్ తో ఈతకు.
ఓ దొంగ ముక్కలారా, వాడికి నిజంగానే ఈత రాదే.
నిజంగానే రాదా? ఇప్పుడు ఏం చేద్దామే?
పారిపోదాం పావే, పోదామా?
ఓసే వాళ్ళు బాయిలో పడేసి గట్లు ఉరుకుతారేంది? ఛీ, వద్దురా వద్దురా అంటే ఆడల జోలికి పోయిండు, సావు మీదకి తెచ్చుకున్నాడు. మీ అమ్మ ఎవరన్నా సాయం అనుకున్నారేమో పట్టుకొని వస్తా.